హలో
కోయారే కోయ్ కోయ్ కోయా మామారే సందమామ. కోయ్ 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 కోండి కోయ్ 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 కోండి కోయ్. ఏయ్ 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 బండి బంధురే భయ్య బండి బంధురే గోడిని జమారే భయ్య భజన జమారే యేసుజ ప్రభుణ్య దూతలు జమారే బండి బంధురే భయ్య బండి బంధురే కోయారే కోయ్ కోయ్.
హలో గాయస్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి నాటుకోడి చికెన్ అన్నమాట. ఎందుకంటే అమ్మ చేసింది కాబట్టి చాలా స్పెషల్ అన్నమాట మాకు.
మా అమ్మమ్మ చేసింది నాటుకోడి చాలా బాగుంది, నేను కూడా తిన్నా. మా అమ్మమ్మ చాలా బాగా చేసింది, నేను తిన్నా.
చూసారు కదా, మా కోసం అమ్మ ఎలా ప్రిపేర్ చేసింది ఏంటి అనేది అయితే చూసేద్దాం రండి. ఎన్ని వంటలు చేసినా కానీ అమ్మ చేతి వంట మీదకి ఏది రాదండి. మీరేమంటారో కామెంట్ చేయండి. అండ్ అమ్మ ఎలా చేసిందో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులో సరిపడా ఆయిల్ పోసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి, ఫ్రై అవుతేనే బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని దాన్ని కూడా ఒక 1 మినిట్ మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నాటుకోడి ఉంది కదా, అదైతే వేసేసుకొని దాంట్లోనే సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ ముందుగానే వేసుకోవచ్చు, ఒకవేళ కొంతమంది అయితే వేసుకోరు, ఎందుకంటే ఉడకదేమో అనేసి. అలా ఏం లేదండి, బాగా ఉడుకుతుంది. అలా వేసుకుంటేనే ముక్కలకు అనేది చాలా బాగా పడుతుంది. వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అయితే అలా 10 మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని మళ్ళీ 10 మినిట్స్ తర్వాత చూసారా ఇలా సూప్లా 10 మినిట్స్ తర్వాత ఇలా చూసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ అలా మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత పెట్టేసుకొని చూసారు కదా ఎలా అయిందో, చాలా బాగా అయింది. తర్వాత కారం, ధనియాల పొడి అయితే వేసేసుకొని కొన్ని వాటర్ అయితే పోసుకుంది, ఎందుకంటే సూప్ అనేది కావాలి కాబట్టి కొన్ని వాటర్ అయితే పోసామన్నమాట. ఇంకా తర్వాత ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టేసి వదిలేస్తే నాటుకోడి రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసేసింది అమ్మ. మేము ఎప్పుడు వెళ్ళినా పుట్టింటికి వెళ్తే అమ్మనైతే మాకు అన్నీ చేసి పెడుతుంది. ఇంకా నాటుకోడి ఇలా పకోడీ అమ్మ ప్రేమతో చేసింది ఏదైనా అమృతంలా ఉంటుంది కదా. ఇంకా అమ్మ అయితే మమ్మల్ని కష్టపెట్టకుండా తనొక్కతే అన్ని పనులు చేసుకుంటుంది. అయినా సరే మేమైతే హెల్ప్ చేస్తాము అమ్మకి. మీలా ఇంటికి వెళ్తే అమ్మకి హెల్ప్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఎంతైనా అమ్మ మనం అంటే సిటీలో ఉంటాం కాబట్టి ఖాళీగానే ఉంటాం. కనీసం ఊర్లో అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడన్నా తనని కూర్చోబెట్టి మనం పని చేయడం బెటరు. నాకు అలా అనిపిస్తుంది. వాళ్ళు పొద్దున్నాక కష్టపడి వస్తారు, మనం వచ్చినప్పుడు కూడా కష్టపడాలా అనిపిస్తుంది. కానీ వంట మాత్రం మా అమ్మ చేస్తుంది, మిగతా పనులన్నీ మేము చేస్తాము. అమ్మ చేతితో వండి పెడితే చాలా బాగా తింటాం అనమాట, కడుపు నిండిపోతుంది అనమాట. అలా మీరు కూడా ఇంతేనా నాలా అయితే కామెంట్ చేయండి. అమ్మ ప్రేమకు మించింది ఏదీ లేదు కదా. ఇంకా చూస్తున్నారు కదా, అమ్మ పకోడీ చేస్తుంటే మేము కిచెన్లో ఆడుతూ పాడుతూ అమ్మతో సరదాగా ముచ్చట్లు పెడుతూ ఉన్నమాట. ఫైనల్గా అయితే ఇది అన్నమాట వీడియో.
అమ్మతో ఉన్న వీడియో కొన్ని మెమోరీస్ ఇలా మనము గ్యాదర్ చేసుకుంటే బెటర్ కదా, ఎందుకంటే అప్పుడప్పుడు చూసుకోవడానికి అమ్మ మనతో ఉన్నది అనే ఫీల్ అనేది ఉంటుంది ఇలా వీడియోస్ ద్వారా చేసుకుంటే. ఇంకా అమ్మ పకోడీలు చేస్తుంటే ఇలా మేమైతే పక్కనే ఆ పకోడీ అవ్వగానే తీసి అమ్మ నోట్లో పెడుతుంటే ఆ హ్యాపీ వేరు అనిపిస్తుంది. అమ్మ చేస్తుంటే వేడివేడిగా తీయగానే వేడివేడిగా తినిపించడము, ఒక అమ్మ దగ్గరనే కదా మన గారాలన్నీ సాగుతాయి, అమ్మ డాడీ దగ్గరనే కదా. ఇంకా అలా సాగిపోతుంది అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you for watching. ఇంకా మేము అమ్మ దగ్గరికి వెళ్తే ఇలానే ఉంటుంది, ఆ చెల్లి నేను అందరం కలిసి. Bye bye.